చూసావరా, నేను చెప్తే నువ్వు నమ్మలేదు. ఇక్కడ ఎంత పెద్ద ఇల్లుందో.
ఇల్లుంది సరే, మానవ మాత్రలు ఎవరు కనిపించట్లేదేమరా?
నాకు అదే అర్థం కావట్లేదురా.
నాకోటి అర్థమైందిరా.
ఏంటిది?
అరుంధతి సినిమాలో మాంత్రికుని బంధించే బంగ్లా ఇదేనేమోరా.
నోరు మూసుకుని పద.
రే నా మాటనరా, నేను రానురా.
రా రా.
మీరు
మా కార్ చిన్న ట్రబుల్ ఇచ్చింది, వర్షం పడుతుంది కదని.
సరే సరే, తగ్గక వెళ్తురు గాని లోపలికి రండి.
Thank you.
తీసుకోండి.
Thanks అండి.
ఒక నిమిషం, ఇప్పుడే వస్తాను.
ఈ కొంపలో ఇంకెవరు లేరేంట్రా?
ఈ ఇంట్లో అసలు మనుషులు ఉంటే కదా.
అంటే
నాకిందాక కనిపించింది ఈ దెయ్యమేరా.
ఛత్, నాకు అలా అనిపించడం లేదురా. సాక్షాత్తు దివి నుంచి భూమికి దిగొచ్చిన అప్సరస లాంటి అమ్మాయిని పట్టుకుని దెయ్యం అనడానికి నీ నోరెలా వచ్చిందిరా నీ?
అప్పలమ్మైన ప్రతిదీ నీకు అప్సరసలా కనిపిస్తుందిరా. అసలు నీకు
ఒకరే మాట్లాడుతున్నారు, మీ ఫ్రెండ్ మాట్లాడరే
అది మీరు ఒకసారి మీ పాదాలు చూపిస్తారా?
ఎందుకు?
అదే గజ్జలు ఏమైనా ఉన్నాయేమోనని.
ఉన్నాయి.
నీ అబ్బా, నేను చెప్పానా? ఏమండి, కొంచెం మీ చీరెత్తి మీ పాదాలు చూపించరా? అయితే మీరు మనిషే.
ఏ దెయ్యం అనుకున్నారా?
అవునండి, ఇందాకల బయట దెయ్యం కనబడిందండి, కాళ్ళ గజ్జలు కూడా కట్టుకుంది.
ఆ దెయ్యాన్ని నేనే. చల్లగాలికి సరదాగా అలా వాకింగ్కి వచ్చాను. ఇప్పుడు మీ డౌట్ క్లియర్ అయిందా?
అమ్మయ్యా, ఇందాక నుంచి భయపడి చచ్చానండి.
It's okay, మేము ఇక్కడే ఏదో ఒక సోఫాలో అడ్జస్ట్ అయిపోతాం. మీరు వెళ్ళి పైన పడుకోండి.
Okay, good night.
Good night.
మీరు వెళ్ళి పడుకోండి, మా తెప్పలో మేము పడతాం.
రారా.
హలో హలో, మిమ్మల్ని
సారీ.
కాఫీ తీసుకోండి.
హే రే లేరా.
Thanks అండి.
సారీ అండి, మెలకు రాలేదు.
It's okay, no problem. రాత్రి బాగా లేట్ అయింది కదా.
మేము బయలుదేరుతామండి.
ఎక్కడికి?
హైదరాబాద్కి.
అంత లేదు.
ఎందుకు లేదు?
అయ్యో, మీకు ఈ విషయం తెలీదు కదూ. టీవీల్లో పేపర్లలో ఎక్కడ చూసినా జరిగిన దారుణం గురించి అంత గోలగోలగా ఉంది.
ఏమైంది?
రాత్రి హైదరాబాదులో ఇంతకు ముందెప్పుడు లేని విధంగా బాంబ్లాస్ట్లయ్యాయి. ఒకేసారి 12 చోట్ల బాంబులు పేలాయి. సిటీ అంతా రెడ్ అలర్ట్ ప్రకటించారు. పరిస్థితి మొన్న ముంబై బ్లాస్ట్ల కంటే చాలా ఘోరంగా ఉంది. సిటీలోకి ఒక్క వాహనాన్ని కూడా అలౌ చేయటం లేదు.
ఛే, అనవసరంగా ఇరుక్కుపోయామే.
ఎందుకండి అంత బాధపడుతున్నారు?
ఏం లేదండి, చిన్న పని, జస్ట్ 5 minutes పడుతుంది. ఇప్పుడు వెనక్కి వైజాగ్ వెళ్ళాం, ముందుకు హైదరాబాద్ వెళ్ళాం.
ఇక్కడ ఉండాలన్నా ఉండలేం.
ఎందుకు ఉండకూడదు? మీరు మా గెస్ట్లు, ఎన్నాళ్ళైనా ఉండొచ్చు. నాకెలాంటి ప్రాబ్లం లేదు. 2-3 రోజులు పోతే అన్నీ అవే సర్దుకుంటాయి, అప్పుడు వెళ్ళొచ్చు. నా మాట విని డ్రాప్ అయిపోండి. ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యరండి, టిఫిన్ చేద్దురు గాని.
తప్పదంటారా?
తప్పదు కాక తప్పదు.
సరే అండి, మేము ఫ్రెష్ అవుతాం. రే, నువ్వు వెళ్ళి ఆ కారు సంగతి చూడు.
సరేరా.
Wonderful, excellent, really great. వ్యవసాయం అంటే మీకున్న అభిరుచికి హ్యాట్సప్ అండి.
Thanks అండి.
ఈ ల్యాండ్, అవుట్ హౌస్, రిసార్ట్స్ మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది?
దాదాపు ఒక 200 ఏకర్స్ ఉండొచ్చు. ఇందులో పండ్ల తోటలు కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు ఎలా ఉంది?
నిజం చెప్పమంటారే, ఓ కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టుగా ఉంది. మీరేమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
అడగండి.
ఇంత విశాలమైన ఫామ్ హౌస్లో మీరు ఒక్కళ్ళే ఉంటున్నారు,
నేను ఒంటరిదాన్ని కాబట్టి.
మరి మీ వాళ్ళు?
ఫ్లైట్ యాక్సిడెంట్లో అమ్మా నాన్న నన్ను వదిలి పైలోకానికి వెళ్ళిపోయారు.
I'm sorry.
దాంతో ఒంటరిదాన్ని అయిపోయాను. ఈ ప్రకృతి, చేలు, చెట్లు, పక్షులు ఇవే నా నేస్తాలు. Okay, leave that. Shall I ask you one question?
అడగండి.
మీకు పెళ్ళయిందా?
అది అది ఇంకా కాలేదు.
ఎందుకని?
ఎందుకని అంటే కాలేదంతే.
అదే ఎందుకని?
నిజం చెప్పాలంటే నాకు నచ్చిన అమ్మాయి దొరకలేదు.
నచ్చినమ్మాయి అంటే ఎలా ఉండాలేంటి?
ఎలా ఉండాలంటే ఏం చెప్తాం, ఒక రకంగా చెప్పాలంటే మీలా ఉంటే చాలు.
హలో, ఏమండి, తప్పుగా మాట్లాడుంటే సారీ. ఏమండి మిమ్మల్ని, ఏమండి, నా ఉద్దేశం మీ అంత అందంగా ఉంటే బాగుంటుందని. ఎందుకండి అంత కోపం? సారీ చెప్పాను కదా. పోనీ ఏదైనా పనిష్మెంట్ ఉండి భరిస్తాను, అంతేగాని మీరు ఇలా మౌనంగా సీరియస్గా ఉంటే మాత్రం నేను తట్టుకోలేను. ప్లీజ్.
ఏం చేస్తారు?
ఏం చేస్తానా? ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాను.
చావండి.
అంటే నేను చనిపోయినా మీరేం బాధపడరనమాట. అయితే ఇప్పుడే ఇక్కడే చచ్చిపోతాను.
ఏమిటి వింత నాలో ఎప్పుడు లేనిది కవ్వింత, ఈ వేకువ ఎదలో తుల్లో ఓ కువ కువా, ఈ మగువ నా గుండెల్లో ఒదిగిన గువ్వా, వెన్నెల్లో విరిసిన కలువా కలువా. కలువా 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 నా మనసుకు నచ్చిన మగువా, నీ నవ్వే కోట్ల విలువ, నీ ప్రేమకు ఎక్కుత సిలువ. కలువా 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 నా మనసుకు నచ్చిన మగువా, గుండెల్లో గూడు కట్టిన వయ్యారాల మగువా, చిరునవ్వులు కురిపించే కొండ మల్లె పువ్వా, స్నేహంతో చెంతకు నువ్వు రావా, స్వర్గానికి నన్నే కొనిపోవా. కలువా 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 నా మనసుకు నచ్చిన మగువా, నీ నవ్వే కోట్ల విలువ, నీ ప్రేమకు ఎక్కుత సిలువా. వేసవి వడగాలో సమీరం నీ స్నేహం, చీకటి తిమిరంలో సుదీపం నీ రూపం. వేసవి వడగాలో సమీరం నీ స్నేహం, చీకటి తిమిరంలో సుదీపం నీ రూపం. హంసనడక వయ్యారం నీ నడుమున చూసానే, అజంతా సింగారం నీ వలపుల కాచానే. మబ్బు చాటు జాబిలిలా మంచు కురిసెయామనిలా, మబ్బు చాటు జాబిలిలా మంచు కురిసెయామనిలా, మనసే దోచావే నా మనసే దోచావే. కలువా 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 నా మనసుకు నచ్చిన మగువా, నీ నవ్వే కోట్ల విలువ, నీ ప్రేమకు ఎక్కుత సిలువా.
రే రాజా, రాజా, గుడ్ న్యూస్ రా. మనకి వనవాసం తప్పింది. హైదరాబాద్ లో పరిస్థితి అంతా చక్కబడింది. మనం బయలుదేరొచ్చు.
బయలుదేరుతున్నాం. మనం కాదు, నువ్వు.
నేనా? అదేంటి నువ్వు రావట్లేదా?
అవును, నేను అన్ని విషయాలు ఫోన్లో లాయర్ గారితో మాట్లాడతాను. నువ్వు వెళ్ళి ఆ పేపర్లు ఇచ్చే.
ఇంత దూరం వచ్చి నువ్వు కలవకపోతే ఏం బాగుంటుందిరా?
చాలా బాగుంటుంది, నువ్వు వెళ్ళు.
సరే.
హాయ్.
<laughs>
అమ్మగారు, అమ్మగారు, మీరు ఏమి అనుకోనంటే మీకు విషయం చెబుతాను.
ఏంటది?
ఏదో దారిన పోయే ఆ పట్నం బాబుల్ని మీరు ఇంట్లో ఉండమంటాం, వాళ్లతో అంత చనువుగా ఉండడం నాకేమీ నచ్చలేదు.
ఏది మంచో ఏది చెడో నీతో చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
పెద్దవాణ్ణి ఏదో మనసుండబట్టలేక వాగేశాను, తప్పైతే క్షమించండి.
చిదంబరం,
అమ్మా.
ఇట్రా. ఎప్పటినుంచో తిరుపతి వెళ్ళాలమ్మా తిరుపతి వెళ్ళాలమ్మా అంటున్నావు కదా, ఈ డబ్బు తీసుకుని వెంటనే బయలుదేరు. అలాగే సరదాగా ఇంకో 4 రోజులు ఎటైనా తిరిగిరా.
అట్టాగేనమ్మా. అమ్మా, అసలే రోజులు బాగాలేవు, ఎవ్వరిని నమ్మడానికి లేదు. జాగ్రత్తమ్మా, వస్తానమ్మా.
రాధా మాధవ, రాధా మాధవ, పులకించెనురా అనురాగ రాగ రసమయ మురళీ రాధా మాధవ. నీ మృదుగానము నీ పద ధ్యానము మదిలో సుధ పులకించే నీ మృదుగానము నీ పద ధ్యానము మదిలో సుధలై పులకించే రాధా మాధవా. సని పని సని పని సని పని సని పని సని పమ గమ పని సా సని పని సని పని సని పని సని పని సని పమ గమ పమ గ. వేణువు నేనై మోవిని చేరన వేడుక చేయన గోపాల. వేణువు నేనై మోవిని చేరన వేడుక చేయన గోపాల. మయూరి నాట్యములో స్వరాలి మాధురిలో విరించి స్మరించి వరించి తరించదరి చేరనా. రాధా మాధవా. అధరములోని మధువులు గ్రోలి మత్తులు చల్లకు ఓ మౌళి. అధరములోని మధువులు గ్రోలి మత్తులు చల్లకు ఓ మౌళి. విరాలి వేదనలో మధుని ఆమనిలో జ్వలించి జ్వలించి తపించి తరించదరి చేరనా. రాధా మాధవా.